స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. మనకి దీపావళి అంటే తెలుసు, మరి దేవ్ దీపావళి అంటే ఎంతమందికి తెలుసు? దీపావళి అమావాస్య రోజున వస్తే దేవ్ దీపావళి పౌర్ణమి నాడు వస్తుంది. అయితే దేవ్ దీపావళి కూడా మనం కార్తీక మాసంలోనే జరుపుకుంటాం. ఉత్తరప్రదేశ్లో ఈ దేవ్ దీపావళిని ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజున దేవతలు స్వర్గం నుంచి దిగి వచ్చి గంగా స్నానం ఆచరిస్తారని ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. వేద మంత్రాల మధ్య ప్రజలు దివ్యలను వెలిగించి టపాకాయలు కాలుస్తూ దేవతలకు ఆహ్వానం పలుకుతూ ఉంటారు. దేవ దీపావళి నాడు వారణాసిలో గంగా ఘాట్లో బ్రహ్మి ముహూర్తాన ప్రజలందరూ కూడా స్నానం ఆచరిస్తారు. స్నానం ఆచరించిన అనంతరం సూర్య నమస్కారాలు చేస్తారు. గంగా ఘాట్లో వందలాది మంది పురోహితులు గొడుగుల కింద కూర్చుంటారు. పురోహితులు నుదుటిన వధువు పుండ్రాలు, తిరుపుండ్రాలు, తిలకాన్ని ధరిస్తూ ఉంటారు. దేవ దీపావళినే గంగా మహోత్సవం అని కూడా అంటారు. వారణాసిలో రాజ్ఘాట్లో గంగా మహోత్సవం నిర్వహిస్తూ ఉంటారు. జై గంగామాత నినాదాల మధ్య గంగా నదిలో దివ్యలు వదులుతూ ఉంటారు. దివ్యలను వదిలిన తర్వాత పాటలు కూడా పాడతారు. సంప్రదాయబద్ధమైన నృత్యాలు కూడా చేస్తారు. ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ గంగా మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. శాస్త్రీయ సంగీత కచేరీలు కూడా ఏర్పాటు చేస్తారు. వారణాసిలో ప్రజల జీవన విధానాన్ని ఒకసారి కానీ పరిశీలించినట్లయితే దాదాపు పదిహేను లక్షల మంది నేత పని వాళ్ళు అక్కడ ఉంటారు. ఐదు వందల సంవత్సరాల నుంచి చీరలకు వారణాసి ప్రసిద్ధి. వారణాసిలో ప్రతి ఘాట్లో దేవి దీపావళి నాడు స్వస్తిక్కులతో, ఓములతో, ఆ చిహ్నాలతో అలంకరణ చేస్తారు. దీపాలతో కూడిన ప్రమిదలను గంగా నదిలో విడిచిపెడతారు. ఇది దేవి దీపావళి గురించి. మరి మీలో ఎంతమందికి తెలుసు?